Welcome to TPN news. హైదరాబాద్ మెట్రోలో సరికొత్త విధానం. ఇక నో టెన్షన్, ట్రైన్ దిగాక టికెట్ కొనండి. హైదరాబాద్ మెట్రో ట్రైన్ ద్వారా రోజు లక్షల మంది ప్రయాణాలు సాగిస్తున్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, నగరం ఓ మూల నుంచి మరో మూలకు వెళ్లేవారు మెట్రోలను ఆశ్రయిస్తున్నారు. ఇక ప్రయాణికుల సౌకర్యార్థం మెట్రో టెక్నాలజీని అందిపుచ్చుకుంటుంది.
త్వరలోనే అధునాతన టికెటింగ్ విధానం అందుబాటులోకి రాబోతుంది. ప్రస్తుతం విదేశాల్లో ఉన్న ఓపెన్ లూప్ టికెటింగ్ వ్యవస్థ ఓటీఎస్ను ఆల్ అండ్ టీ తీసుకురాబోతుంది. ఈ విధానంలో ముందే టికెట్ తీసుకోవాల్సిన పని లేదు. ప్రయాణికులు తాము దిగిన తర్వాత దూరాన్ని బట్టి ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సరికొత్త విధానాన్ని ప్రస్తుత ఫైనాన్షియల్ ఇయర్లో ప్రవేశపెట్టేందుకు ప్లాన్ చేస్తుంది. ఈ సౌకర్యం అందుబాటులోకి వస్తే ప్రయాణాలు మరింత సులభం కానున్నాయి. ప్రస్తుతం మెట్రో ప్రయాణాలు సాగించేవారు ముందుగానే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. తాము ఏ స్టేషన్లో దిగాలో ముందే నిర్ణయించుకొని అక్కడి వరకే టికెట్ తీసుకోవాలి. మనం టికెట్ తీసుకున్న ముందు స్టేషన్లో కానీ ఆ తర్వాతి స్టేషన్లో కానీ దిగితే ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్స్ వ్యవస్థ అనుమతించదు. అప్పుడు స్టేషన్ సిబ్బందిని సంప్రదిస్తే వారు చేసిన అదనపు ప్రయాణానికి ఛార్జీలు వసూలు చేసి బయటకు పంపిస్తారు. గమ్యస్థానానికి ముందు స్టేషన్లో దిగుదామన్నా అక్కడ గేటు తెరుచుకోదు. ఓటీఎస్ సిస్టంతో ఇలాంటి సమస్యలు ఉండవు. ప్రయాణించిన తర్వాతే దూరాన్ని బట్టి చెల్లింపులు చేస్తారు. ఓటీఎస్ వ్యవస్థ ఇప్పటికే దేశాల్లో వినియోగిస్తున్నారు. నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు ద్వారా దీన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇది అందుబాటులోకి వస్తే బస్సు, మెట్రో, ఎంఎంటీఎస్ అన్నింటికి ఒకటే కార్డుతో చెల్లింపులు చేయవచ్చు. ఈ విధానంలో ట్రైన్ ఎక్కేటప్పుడు కార్డును మెషిన్ వద్ద చూపించాలి. మళ్ళీ మనం దిగాల్సిన చోట ఎగ్జిట్ మిషన్ వద్ద చూపిస్తే జీపీఎస్ ఆధారంగా ప్రయాణించిన దూరాన్ని బట్టి టికెట్ ఛార్జీలు తీసుకుంటుంది. ప్రయాణికుల సౌకర్యార్థం ఓటీఎస్ విధానాన్ని ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ప్రారంభించాలని మెట్రో రైల్ సంస్థ వెల్లడించింది.